Welcome to R K V nine news.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలో ఘనంగా ప్రభుత్వ పాఠశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ముప్పై ఏళ్ల తర్వాత కలిసిన మిత్రులు, విద్యా బుద్ధులు నేర్పిన గురువులకు ఘనంగా సన్మానం, ఆత్మీయ పలకరింపులు, భావోద్వేగాల మధ్య సమ్మేళనం, చిన్ననాటి జ్ఞాపకాలతో మునిగి తేలిన స్నేహితులు. ప్రతి మనిషి జీవితంలో చిన్ననాటి మధుర జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి. చిన్ననాటి గిల్లి గజ్జాలు, బుజ్జగింపులు, చిలిపి పనులు గుర్తుకు వచ్చినప్పుడల్లా ప్రతి మనిషిలో కలిగే ఆనందం అంతా ఇంతా ఉండదు. చిన్ననాటి స్నేహితులను కలిసి పాత రోజులను గుర్తు చేసుకోవడంలో భాగంగా ఈ మధ్యకాలంలో చాలామంది పూర్వ విద్యార్థుల సమ్మేళనాల పేర్లతో అందరూ ఒక చోట కలిసి తమ మధుర స్మృతులను స్మరించుకుంటున్నారు. ఎల్లారెడ్డి పట్టణ పరిధిలో గల గత ముప్పై సంవత్సరాల క్రితం ప్రభుత్వ పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో పదవ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులు ఆదివారం ఎల్లారెడ్డిలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. కమ్యూనికేషన్ రంగం అభివృద్ధి చెందడంతో పాటు స్నేహితుల సెల్ నెంబర్లు సేకరించి స్థానిక మిత్రులు ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సైతం ఈ సమ్మేళనానికి ప్రత్యేక అతిథులుగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో తమ గురువులకు శాల్వా కప్పి పుష్పగుచ్చాలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ తమ కండ్ల ముందు చిన్నపిల్లలుగా విద్యాబుద్ధులు నేర్చుకున్న విద్యార్థులు ప్రయోజకులుగా ఎదగడం చాలా సంతోషంగా ఉందన్నారు. విద్య నేర్పిన గురువులను సైతం గుర్తుంచుకొని వారిని వెలికితీసి ఈ సమ్మేళనానికి ఆహ్వానించడం చాలా సంతోషం కలిగించిందన్నారు. మీ అందరిని చూస్తుంటే మీతో తరగతి గదిలో పాఠాలు చెబుతూ గడిపిన పాత రోజులే గుర్తుకొస్తున్నాయన్నారు. మీరు చేస్తున్న ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మరింత ఉన్నతి సాధించాలని, జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నట్లు తెలిపారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న గురువులు షర్పులక్ sir, Kishan sir, Jagadishwar sir, Kishtaiah sir. ఆత్మీయ సమ్మేళనానికి హాజరైన పూర్వ విద్యార్థులు ఒక్కొక్కరిగా తమ చిన్ననాటి మధుర స్మృతులను, జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. చిన్నప్పుడు తరగతి గదిలో చేసిన అల్లరిని, ఆడిన ఆటలను గుర్తు చేసుకున్నారు. గత ఆత్మీయ మిత్రుల వద్ద గత ముప్పై సంవత్సరాలలో జరిగిన సంఘటనలను, కలిగిన బాధలను పంచుకున్నారు. ఈ సమ్మేళనానికి విచ్చేసిన మిత్రులందరికీ నిర్వహణ కమిటీ సభ్యులు జ్ఞాపికలను అందజేశారు. చివరకు తమ పాత స్నేహితులను వదిలిపోలేక మళ్లీ వచ్చే సంవత్సరం తప్పక కలుద్దామనే చిన్న ఆశతో బరువైన హృదయాలతో ఒక్కొక్కరుగా సమ్మేళన ప్రాంగణం నుండి తరలి వెళ్లిపోయారు.
ఆరోగ్యం మంచిగానే ఉన్నది. వచ్చేసిన నేను హైదరాబాద్ ఉంటుంది ఇప్పుడు.
అరే రెడ్డి మా ఇటు చూడరా.
సార్ గారు, శంకర్ సార్ గారు అండ్ కృష్ణ సార్ గారు రావడం వారు భావిస్తున్నాం. ఈ ఆత్మీయ సమ్మేళనానికి ఒకసారి సార్ గారికి
నిజంగా ఉపాధ్యాయుడు కోరుకునే
ఈరోజు పాత రోజులు జ్ఞాపకం.
అన్నా.